శ్రోతలందరికీ నమస్కారం. అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీరు ఇలా ఎందరున్నారు నవల 16వ భాగం వింటారు. ఈ నవల వ్రాసిన వారు శ్రీమతి అంగులూరి అంజనీదేవి గారు. చదువుతున్నది Himachandrika. ఇక కథలోకి వెళదామా? చెప్పకుండానే ఎలా తెలుస్తుంది? అదే నవ్వుతో అడిగాడు. అనంత్ సంకేతం కాకుండా ప్రత్యూషను పెళ్లి చేసుకుంటున్నాడట అంది. శ్రీహర్ష ఆశ్చర్యపోయి చూశాడు. అనంత్ సంకేతన చేసుకుంటాడని ఎవరన్నారు? మన కాలేజీలో ఎవరైనా అలా అన్నారా? అన్నాడు శ్రీహర్ష. నువ్వింత లైట్గా ఎలా మాట్లాడగలుగుతున్నావు శ్రీహర్ష అంది పల్లవి. శ్రీహర్ష మాట్లాడలేదు. అసలు మీ అబ్బాయిలు దేన్ని సీరియస్గా తీసుకుంటారో దేన్ని తీసుకోరో తెలియదు అంది పల్లవి. శ్రీహర్ష నవ్వి, ఇదేమైనా అంతర్జాతీయ సమస్యనా అంత సీరియస్గా తీసుకోవటానికి? అసలు మీ అమ్మాయిలకే తెలియదు ఏది సమస్యనో ఏది సమస్య కాదో. లోతులకెళ్ళి అస్సలే ఆలోచించరు. పైగా వాళ్ళు ప్రేమించారు, వీళ్ళు విడిపోయారు అంటూ ఎప్పుడు చూసినా ఇదే గోల అన్నాడు. మాది గోలనా? సమస్య కాదా అంది. కాదు, మీది గోలనే. అయినా ఇంతకు మించిన సమస్యలు చర్చించుకోవాల్సిన విషయాలు ఏమీ లేవా మీకు అన్నాడు. మండింది పల్లవికి. కాల్చేదానిలా చూసింది. అలా చూడకు, త్వరగా నా స్టాప్ వస్తే నేను బస్ దిగి వెళ్ళిపోతాను. నీ పక్కన కూర్చోవాలంటేనే చాలా భయంగా ఉంది అన్నాడు నవ్వి. చాలా భయంగా అంటే ఇంతనా అంటూ రెండు చేతులు బార్లా చాపింది. అలా చాపిన వెంటనే పల్లవి చెయ్యి వెళ్ళి శ్రీహర్ష ఛాతిని టప్పున తాకింది. ఆ దెబ్బకు ఒక్క క్షణం ఊపిరి బిగపట్టి కళ్ళు మూసుకున్నాడు శ్రీహర్ష. శ్రీహర్ష పిలిచింది పల్లవి. వెంటనే కళ్ళు తెరిచి చెప్పు అన్నాడు. బయట కానీ మన కాలేజీలో కానీ మా ఫ్రెండ్స్ అంతా ఏమనుకుంటున్నారో తెలుసా అంది. ఏమనుకుంటున్నారు? వెంటనే అడిగాడు శ్రీహర్ష. కాంచనా ఆంటీ ఎప్పుడు చూసినా తన స్నేహితురాళ్ల ఇళ్లకు వెళ్తూ ఇంట్లో సరిగా ఉండటం లేదట. అడిగేవాళ్లు లేకనే సంకేత అనంతతో తిరగటం ఎక్కువ చేసిందట. అదే ఏ లేడీస్ హాస్టల్లోనైనా ఉండుంటే సంకేత అలా తయారయ్యేది కాదట. కాలేజీలో అనవసరంగా డీటైన్డ్ అయిందట. ఇదే అనుకుంటున్నారు. నమ్మి ఉంచినప్పుడు ఆంటీ కూడా సంకేతను కొంచెం చూసుకోవాలి కదా అంది. ఆ మాటలు శ్రీహర్షకు బాగా గుచ్చుకున్నాయి. అందుకే పల్లవి, అంతకుముందు నువ్వున్న హాస్టల్కి వాచ్మెన్ లేడని, బయటకు వెళ్లేటప్పుడు అమ్మాయిలెవరూ రికార్డులో సైన్ చేసి వెళ్లరని, అక్కడ నచ్చకనే నువ్వు హాస్టల్ చేంజ్ చేశావని తెలిసింది. ఇప్పుడు నువ్వున్న ఈ హాస్టల్ ఎలా ఉంది? వాచ్మెన్ ఉన్నాడా అన్నాడు. ఉన్నాడు. ఇప్పుడు ఫుల్ సెక్యూరిటీగా ఉంది. Very strict. అసలు సంకేత కూడా మీ ఇంట్లో ఉండకుండా ఇలాంటి హాస్టల్లో ఉండుంటే బావుండేది. మీ ఇంట్లో ఉండటం వల్లనే దానికి అన్యాయం జరిగింది. బ్యాడ్ లక్ అంటే ఇదే అంది పల్లవి. శ్రీహర్షకు మరింత మండింది. చూడు పల్లవి, అమ్మాయిలు సైన్ చేయాల్సింది రికార్డులో కాదు, మనసులో. మిమ్మల్ని కాపాడాల్సింది వాచ్మెన్ కాదు, ఆత్మసాక్షి. సరే, సంకేత గురించి నువ్వింతగా బాధపడుతున్నావు కదా, నువ్వు సంకేతకి బెస్ట్ ఫ్రెండ్వి కదా, ఒక్కసారైనా సంకేత ఇలా ఉందని వాళ్ళ పేరెంట్స్కి తెలిపావా? ఒక ఫ్రెండ్గా నీ మీద ఆ బాధ్యత లేదా అన్నాడు శ్రీహర్ష. అవాక్కైంది పల్లవి. నీకింకో విషయం చెప్పనా పల్లవి, ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ 13 నుండి 18 సంవత్సరాల లోపు చెడిపోతే ఆ తప్పు తల్లిదండ్రులది. ఆ తర్వాత చెడిపోతే వాళ్ళు చేస్తున్న ఫ్రెండ్షిప్ది. ఎప్పుడైనా ఎవరి జీవితాన్ని వాళ్లే రచించుకోవాలి. అలా కాకుండా వేరే ఎవరికో నచ్చినట్లు నడుచుకుంటే ఫలితాలు ఇలాగే ఉంటాయి. అప్పుడు తల్లిదండ్రులను, స్నేహితులను, హాస్టల్ వాళ్ళను తిట్టుకొని ఏం లాభం? ఒకసారి ఆలోచించు అన్నాడు. దిమ్మ తిరిగింది పల్లవికి. ఎందుకంటే ఆమె ఈ మధ్యన ఎక్కువ హాస్టల్లో ఉండట్లేదు, బయటే ఉంటుంది. అలాంటప్పుడు ఆమెను గేటు దగ్గర ఉండే వాచ్మెన్ ఆపటం లేదు, రికార్డులో ఆమె పెట్టే సైన్ ఆపటం లేదు. అనవసరంగా కాంచనా ఆంటీని కామెంట్ చేశాను కదా అని పశ్చాత్తాపడింది. శ్రీహర్ష అది గ్రహించి వెంటనే నవ్వాడు. నీ ఈమెయిల్ ఫ్రెండ్ నిన్నేదో అన్నాడని విన్నాను అన్నాడు కావాలనే సరదాగా. వాడి బొంద, వాడు నన్నసలు రియల్గా చూడనే లేదు, నువ్వు నాకు నచ్చలేదు అన్నాడు. చూసుంటే ఇంకేమనేవాడో దేవుడికే తెలియాలి. నేను మాత్రం ఆ క్షణం నుండే లైఫ్లో ఎవ్వరికీ ఈమెయిల్ చేయకూడదు అనుకున్నాను. నన్ను నమ్ము శ్రీహర్ష అంది తన చేతిని తలపై పెట్టుకుంటూ. అలా డిసైడ్ అయిపోయావన్నమాట, బావుంది అన్నాడు శ్రీహర్ష నవ్వి. పల్లవి నవ్వకుండా శ్రీహర్షను సరదాగా కొట్టబోయి అంతలోనే ఆగింది. ఆ తర్వాత ఆలోచనగా అతని వైపు చూసింది పల్లవి. శ్రీహర్ష, నేనో మాట అడగనా? అడుగు పల్లవి, ఒకటి కాదు, నేను దిగాల్సిన ఊరొచ్చే వరకు అడుగు అన్నాడు నవ్వి. అయ్యిందేదో అయ్యింది, అదంతా మర్చిపోయి సంకేతను నువ్వు పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటుంది? ఎంతైనా ఒకరికొకరు చిన్నప్పటి నుండి బాగా తెలిసిన వాళ్ళు కదా మీ ఇద్దరు అంది పల్లవి. ఆ మాటలు శ్రీహర్షనే కాదు, వెనక సీట్లో కాళ్ళు ముడుచుకుని పడుకుని వాళ్ళ మాట వింటున్న సంకేత కూడా విని అదిరిపడింది. సంకేత తన ఊరు వెళ్తూ వాళ్ళకన్నా ముందే ఆ బస్సులో కూర్చుని ఉంది. సీటంతా ఖాళీగా ఉండటంతో పడుకుంది. అందుకే ఆమె శ్రీహర్షకి పల్లవికి కనిపించలేదు. శ్రీహర్ష వెంటనే పల్లవి వైపు తిరిగి, నాకు సంకేత అంటే గౌరవమే తప్ప పెళ్లి చేసుకునేటంత ఫీలింగ్ లేదు. దాస్కి సంకేత అంటే ప్రాణం. సంకేత ఒప్పుకుంటే అతను చేసుకుంటాడు. అతని ఆర్థిక పరిస్థితి కూడా ఇప్పుడు బావుంది. చెప్పాలంటే ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్కి అతనికి పెద్ద తేడా లేదు ఆదాయంలో. కావాలంటే ఇది నువ్వు సంకేతతో చెప్పు అన్నాడు. కానీ అతనికి చదువు లేదు కదా, సంకేత ఒప్పుకుంటుందో లేదో. దేన్నైనా ఒప్పుకుంటేనే కదా అద్భుతంగా ఆస్వాదించగలుగుతారు. నీకు తెలియందేముంది శ్రీహర్ష, మనం నచ్చటం వేరు, మనకి నచ్చటం వేరు కదా అంది. శ్రీహర్ష మాట్లాడలేదు. పల్లవి కూడా తన మాటల్ని అంతటితో ఆపేసింది. వెనక సీట్లో ఉన్న సంకేతకు లేచి కూర్చునే ఓపిక లేక అలాగే పడుకుంది. మనసులో మాత్రం, వీళ్ళేంటి నా గురించి ఇలా ఆలోచిస్తున్నారు? సాధ్యం కాక ఊరుకున్నాను కానీ లేకుంటే వీళ్ళిద్దరినీ ఓ బొంద తీసి అందులో పాతి పెట్టాలి. అసలే నా రాత బాలేక మనసు బాలేక నేనుంటే అని అనుకుంది. వాళ్ళ స్టేజీ రాగానే వాళ్ళు దిగిపోయారు. సంకేత తన ఊరు రాగానే నెమ్మదిగా బస్ దిగి ఇంటికి వెళ్ళింది. సంకేత ఊరు వెళ్ళిందని తెలిసి విషయం అర్థమైంది హిందూకి. అయ్యో, అసలే సంకేత మతి చెడి ఉంది, ఏమవుతుందో ఏమో, నేను వెంటనే వెళ్ళి కలవాలి అని సంకేత వాళ్ళ ఊరెళ్ళింది హిందూ. సంకేత తల్లిదండ్రి పొలం వెళ్లటంతో ఇల్లంతా ఖాళీగా ఉంది, నిశ్శబ్దంగా ఉంది. హిందూని చూడగానే గట్టిగా హగ్ చేసుకుని ఏడ్చేసింది సంకేత. ఏడవకు సంకేత, ప్లీజ్, నువ్వు నాకు దూరంగా ఉంటూ ఎక్కువగా పల్లవితో శివానితో తిరుగుతుంటే ఇలాంటిదేదో జరుగుతుందని నేను ముందే ఊహించాను. అయినా సాధ్యమైనంతవరకు నా మాటలతో నిన్ను మార్చాలనే చూశాను. నువ్వు వినే స్థితిని దాటిపోయావు. కాని అనంత్ మరీ ఇంత చెడ్డవాడని నేను ఊహించలేదు అంటూ సంకేత చేతుల్ని విడిపించుకొని కూర్చుంది హిందూ. సంకేత కూడా హిందూ పక్కన కూర్చొని హిందూ ఒడిలో తలపెట్టుకుంది. అనంత్ నువ్వనుకున్నంత చెడ్డవాడేం కాదు హిందూ అంది సంకేత. ఏం మభ్య పెట్టుకుంటున్నావే, సరే ఇక నేను వెళ్తాను అంటూ లేవబోయింది కోపంగా. అప్పుడేనా? ఉండవే, నేనింత బాధపడుతుంటే నీకెలా వెళ్ళాలనిపిస్తోంది అంది సంకేత. మంచివాడేగా, బాధ దేనికి, ఇంకొంచెం ఎక్కువగా ప్రేమించు అంది హిందూ వెటకారంగా. నాకతన్ని ప్రేమించాలనేం లేదు, ఏదో మాయ ఆవరించినట్లు దగ్గరయ్యాను. దగ్గరయ్యాక తెలిసింది ఇలా కుమిలిపోవటానికే దగ్గరయ్యానేమో అని. ఈ బాధ తగ్గేది ఎలాగో అర్థం కావటం లేదు అంది సంకేత. అది ఒక యాక్సిడెంట్ అనుకోవే, ఇక చేసేది కూడా ఏం లేదుగా. శివాని చూడు ఎంత డేర్గా ఉంటుందో, అదెప్పుడైనా బాధపడగా చూసామా అంది హిందూ. శివాని పేరు వినగానే అది ప్రేమించినా స్నేహం చేసినా బిజినెస్ దృష్టితోనే చేస్తుంది హిందూ, అదో పెద్ద మెటీరియలిస్ట్, దాంతో నాకు పోలికేంటి అంది సంకేత. మరి అనంత్ నిన్నే దృష్టితో చూశాడు, వ్యాపార దృష్టితో కాదా? ఆ ఉద్దేశమే లేకుంటే ప్రత్యూషనెందుకు ఎంపిక చేసుకుంటాడు? శివానికి అనంత్కి పెద్ద తేడా కనిపించలేదు నాకు అంది హిందూ. సంకేత లేచి కూర్చుంది. అదేంటోనే హిందూ, నాకు నేనే ఆశ్చర్యంగా అనిపిస్తున్నాను. కాలు దెబ్బతిన్నా నృత్యం చేసిన వాళ్ళున్నారు, చేతులు రెండూ పోయినా నోటితో అందమైన బొమ్మలు గీసి ఔరా అనిపించుకున్న వాళ్ళు ఉన్నారు. నాకన్ని అవయవాలు బావున్నాయి, మనసొక్కటేగా లేనిది. అన్నింటికన్నా మనసంత గొప్పదానే అడిగింది సంకేత. కళ్ళు మూసుకుని గట్టిగా తల విదిలిస్తే పోయేదానికి మనసు మీద ఇంత అనాలిసిస్ అవసరమా సంకేత? ఎందుకైనా మంచిది, ఒకసారి మీ అమ్మా నాన్నలతో మాట్లాడి సైక్రియాట్రిస్ట్ని కలువు, లేకుంటే నువ్వు త్వరగా ఇందులోంచి బయటపడలేవు అంది హిందూ.
మా అమ్మ నాన్న అదంతా వినరు హిందూ. ఇప్పుడు నాకు పెళ్లి చేయాలంటున్నారు. అక్కడుండలేక ఇక్కడికొస్తే ఇక్కడ కూడా నా మనసుకి కష్టం కలిగేలా మాట్లాడుతున్నారు. ఇక నన్ను ఎక్కడికి వెళ్ళనివ్వరట. వెళ్తే కాళ్ళు విరగ్గొడతాడట మా నాన్న. నిజానికి అనంత్ని మర్చిపోవాలనే చూస్తున్నాను. ఈ లోపలే దీనికి పరిష్కారం పెళ్ళే అంటూ మా వాళ్ళు పెళ్లి చేయాలంటున్నారు. పెళ్లి చేస్తే నేను బ్రతుకుతానా? ఏ పురుగుల మందో తాగి చావనా అంది సంకేత. హిందూ భయపడింది. చస్తే మళ్ళీ నిన్ను నువ్వు పుట్టించుకోగలవానే? ఎలా ఉన్న నువ్వు ఎలా మారావో చూడు. ఆ అనంత్ని ప్రేమించినంత గొప్పగా నిన్ను నువ్వు ప్రేమించుకోలేవా? నీకన్నా నీకు ఆ అనంత్ ముఖ్యమా? ఇప్పుడు నీ ప్రాణం తీసుకుంటే నీ తల్లిదండ్రులు నరాలు తెగేలా ఏడుస్తారు. అనంత్ మాత్రం ఒక్క చుక్క కన్నీటిని కూడా వృధా చేసుకోడు. అలాంటి అతని కోసం నువ్వు నీ ప్రాణం తీసుకుంటావా? బయలుదేరు, వెళ్దాం. నువ్వు బుద్ధిగా చదువుకుంటే మీ వాళ్ళు నీకు పెళ్లి చెయ్యరు. అలా అని మీ వాళ్లను నేనొప్పిస్తాను. నువ్వు నా మాట వింటే నీకు నేను కొత్త లైఫ్నిస్తాను అంది హిందూ. సంకేత ఇంకేమో మాట్లాడబోయింది. నువ్విక మాట్లాడకు, నేను వినను. మీ వాళ్ళు రాగానే మాట్లాడి నాతో తీసుకెళ్తాను. ఏ సమస్యను పరిష్కారం చేసుకోవాలన్నా చదువుకోవాలి అంది హిందూ. అప్పుడే నరసింహం, శశమ్మ పొలం నుండి వచ్చారు. హిందూని చూడగానే ముఖం అదోలా పెట్టుకొని పలకరించకుండానే వెళ్ళి దూరంగా కూర్చున్నాడు నరసింహం. బాధనిపించింది హిందూకి. సంకేత అది గమనించి, నువ్వదేం పట్టించుకోకే, మా నాన్న నేను వచ్చినప్పటి నుండి అలాగే ఉన్నాడు. నా మీద కోపంతో నాతో మాట్లాడటం లేదు. అమ్మతో కూడా సరిగా మాట్లాడటం లేదు అంది. హిందూ ఒక్క క్షణం ఆలోచించింది. నరసింహమే కాదు, శశమ్మ కూడా హిందూని పలకరించలేదు. హిందూ మెల్లగా శశమ్మ దగ్గరకు వెళ్ళింది. నాతో అంకుల్ మాట్లాడలేదు. మీరు కూడా నన్ను పలకరించకుండానే వంటగదిలోకి వెళ్ళి బిజీగా ఉన్నట్లు నటిస్తున్నారు. మేం పిల్లలమా ఆంటీ? మా పట్ల ఇంత నిరసన అవసరమా? అది అసలే మనసు చెడి ఉంది. ఆ మాత్రం అర్థం చేసుకోలేరా అంది హిందూ. అప్పుడు నోరెత్తింది శశమ్మ. మనసు చెడగొట్టుకునేంత అవసరమేమొచ్చింది దానికి? నువ్వు కూడా దాని వయసు దానివే. నువ్విలాంటి పని చేసి మీ అమ్మను బాధ పెట్టావా? నేను తల్లిని హిందూ. పీనుగులా ఇంటికొచ్చిందాన్ని చూడగానే ఎంత ఏడ్చుకున్నానో నాకే తెలుసు. దాన్ని కన్నా, ఇంత దాన్ని చేశాం, చదివిస్తున్నాం, పెళ్లి చేయలేమా? అదెందుకిలా తొందరపడి తెలియని వాడిని ప్రేమించాలి అంది బాధగా. ఆంటీ, దీని గురించి నేను మాట్లాడలేను. మీరు కూడా ఎక్కువగా ఆలోచించి మనసు పాడు చేసుకోవద్దు. సంకేత అసలే నిరాశతో ఉంది. నేను తీసుకెళ్లి చదువులో పడేటట్లు చేస్తాను అంది హిందూ. శశమ్మకు హిందూ అంటే మంచి అభిప్రాయం ఉంది. అందుకే నాదేముంది హిందూ, అంతా మీ అంకులిష్టమేగా. కొట్టినా తిట్టినా ఆయనకదంటే ప్రాణం. దానికి పెళ్లి చేయాలనే అనుకుంటున్నాడు.
ఇక దాన్ని కాలేజీకి పంపుతారో లేదో అంది. హిందూ అర్థం చేసుకుంది. ఒక్క నిమిషం ఆంటీ, ఇప్పుడే వస్తాను అంటూ నరసింహం దగ్గరికి వెళ్ళింది హిందూ. ఆయన హిందూని చూసినా చూడనట్లే గంభీరంగా కూర్చున్నాడు. ఆయన్నలా చూస్తుంటే జంకుగా ఉంది హిందూకి. అయినా ధైర్యం చేసింది. అంకుల్, మీరు పెద్దవారు, మా శ్రేయస్సు కోరేవారు. మాతో మాట్లాడకుండా మౌనంగా ఉంటే సమస్య పరిష్కారమవుతుందా అంది హిందూ. ఆయన ముఖంలో అదే గంభీరత. సంకేత మీ ముందుంటే మీకింకా బాధగా ఉంటుంది. అందుకే సంకేతను నేను తీసుకెళ్తాను, నాతో పంపించండి అంది బ్రతిమాలుతున్న ధోరణిలో హిందూ. ఆయన మాట్లాడలేదు. సంకేత ఇప్పుడున్న పరిస్థితుల్లో పెళ్లి చేయటం కన్నా చదివిస్తేనే దానికి ఎక్కువ న్యాయం జరుగుతుంది. నాతో తీసుకెళ్ళి దానికి బాగా కౌన్సిలింగ్ ఇస్తాను. ఏమంటారంకుల్ అంది హిందూ. ఆయన నవ్వి, కౌన్సిలింగ్ ఇవ్వగానే పోయిన సబ్జెక్టులు పాసవుతుందా? ఆయన డీటెయిన్డ్ వెనక్కిపోతుందా? ఎవరికి చెప్తావు తల్లి ఈ మాటలు? దాన్ని నీ వెంట తీసుకెళ్తే అదేం చేస్తుందో నాకు తెలుసు. అదిప్పుడు మానసిక రోగి. వాడిని మర్చిపోవటం కోసం ఇంకొకటి వెంట పడుతుంది. అప్పుడు నేనేం చేయాలి అన్నాడు నరసింహం. అబ్బా అంకుల్, అలా ఎందుకు ఆలోచిస్తారు మీరు అంది. మేము పల్లెలో ఉన్నంత మాత్రాన లాజిక్కులు తెలియకుండా లేము. దాన్ని ఇలాగే ఉండని, మా చావేదో మేం చస్తాం. నువ్వింకేం మాట్లాడకుండా వెళ్ళిపోవటం మంచిది. ఎందుకంటే నేను బాధలో ఉన్నవాణ్ణి. కోపం కూడా ఊరికూరికే వస్తోంది. ఆ కోపంలో నేను నా బిడ్డనైతే తిట్టుకోగలను, కాని నిన్ను తిట్టలేను అన్నాడు. ఒక్క క్షణం అవాక్కయ్యి ఆ తర్వాత, అంకుల్, నేను దాని స్నేహితురాల్ని, దాని మేలు కోరేదాన్ని. నేను దాన్ని తీసుకెళ్తే వచ్చే నష్టం కన్నా లాభమే ఎక్కువ ఉంటుంది అంది. ఆయనకి ఎంత ఆపుకుందామన్నా కోపం ఆవేశం ఆగటం లేదు. నువ్వంత మంచి స్నేహితురాలివే అయితే అదలా చెడిపోతుంటే చూస్తూ ఊరుకుంటావా? దాన్ని కొట్టో తిట్టో దారిలో పెట్టేదానివి. ఆ బాధ్యత ఒక స్నేహితురాలిగా నీకు లేదా అన్నాడు. ఉందంకుల్, కాని అదేం చిన్నపిల్ల కాదు. ప్రాబ్లంని ఇంతదాకా తెచ్చుకుంటుందని నేను అనుకోలేదు. జరిగిందేదో జరిగింది, దాన్ని నాతో పంపండంకుల్ అంది. నరసింహం ఆలోచిస్తూ తల వంచుకున్నాడే కాని అప్పుడేం మాట్లాడలేదు. భోజనాలయ్యాక బాగా ఆలోచించాడు. ఆ తర్వాత ఏమనుకున్నాడో ఏమో హిందూని పిలిచాడు. హిందూ ఆయన పిలవగానే వెళ్ళి, అంకుల్ చెప్పండి అంది ఆతృతగా. కూర్చోమ్మా అన్నాడు. హిందూ కూర్చుంది. చూడమ్మా, మాకు ఆస్తుల్లేకపోయినా బాధపడం, కాని జీవితం చిందరవందర అయితే మాత్రం తట్టుకోలేము. నీ స్నేహమే దానికో ఆస్తిలాంటిది అనుకుంటున్నాను. తీసుకెళ్ళు, బాగా చదివించు. మా శివరామకృష్ణ తలుపులు దానికెప్పుడు ఆహ్వానం పలుకుతూనే ఉంటాయి. ఆ విషయంలో నాకెలాంటి ఇబ్బంది లేదు అన్నాడు నరసింహం.
ఏ విషయంలోనూ మీకు ఇబ్బంది రాదంకుల్, నేనున్నాను కదా అంది హిందూ. ఆ నమ్మకంతోనే సంకేతను నీతో పంపుతున్నాను తల్లి అన్నాడు. ఆయనంత త్వరగా సంకేతను పంపటానికి ఒప్పుకుంటాడనుకోలేదు హిందూ. చాలా ఆనందపడుతూ, నా మీద మీకున్న నమ్మకాన్ని కాపాడుకుంటానంకుల్ అని మాత్రం అంది. నరసింహం సంకేతతో మాట్లాడకపోయినా వాళ్ళిద్దరూ వెళ్లేటప్పుడు బస్ వరకు వెళ్ళాడు. జాబ్ ట్రైనింగ్ కోసం మైసూర్ వెళ్ళాడు శ్రీహర్ష. ఎంత పెద్ద గాయాన్నైనా మాన్పగలిగే శక్తి కాలానికి ఉంది. లక్ష్యం ముఖ్యం, ప్రేమ కాదు అని ఊరి నుండి వచ్చినప్పటినుండి సంకేతకి అనేకసార్లు చెప్పింది హిందూ. చల్లబడ్డ ఇనుమును నలగ్గొట్టినట్లు కొట్టి కొట్టి సాగదీసి వదిలింది సంకేతను. ఎప్పుడో తప్ప ప్రతిరోజు కాలేజీకి వెళ్లే ముందు సంకేత దగ్గరకు వచ్చి సంకేతను వెంటబెట్టుకుని కాలేజీకి తీసుకెళ్తుంది హిందూ. సంకేత ఇప్పుడు సర్వం మర్చి చదివే ధ్యేయంగా మార్చుకుంది. బుద్ధిగా చదువుకుంటుంది. అది చూసి సంకేత మేడంని హిందూ మేడం చక్కగా చదువు వైపుకి మళ్లించింది వరమ్మగారు అంది నీలిమ. నువ్వు చెప్పేది నిజమే నీలిమా, ఏ మార్పైనా స్నేహితుల ద్వారానే వస్తుంది అంటూ స్నేహం గొప్పతనం గురించి చెప్పింది వరమ్మ. వరమ్మ చెప్పేది వింటూ ఆమె మంచం పక్కన ఉన్న పాత న్యూస్ పేపర్లను ఓ కట్టలా కట్టింది నీలిమ. ఇవన్నీ రేపు అమ్మేస్తాను వరమ్మగారు అంది. వరమ్మ దృష్టి అకస్మాత్తుగా ఆ పేపర్ల కట్ట పక్కన ఉన్న 4 రోజుల క్రితం పేపర్పై పడింది. అందులో కనిపిస్తున్న ఫోటో వైపు చూసింది. ఏది ఆ పేపర్ ఇలా ఇవ్వు అంది. నీలిమ వెంటనే ఆ పేపర్ తీసి వరమ్మ చేతిలో పెట్టింది. ఈ ఫోటోలో ఉంది అనంత్ కదూ అంది వరమ్మ. అనంత్ శ్రీహర్షతో 1-2 సార్లు తన ఇంటికి రావటం వరమ్మకి బాగా గుర్తు. వరమ్మ అనంత్ ఫోటో వైపు చూసి, ఎంత ఘోరం జరిగింది, ఇది సంకేతకు తెలుసా అంది వరమ్మ. అప్పుడే అటువైపు వెళ్తున్న సంకేత, ఏంటి సంకేతకు తెలుసా అంటున్నారు అంటూ వచ్చింది. వరమ్మ వెంటనే పేపర్ దాచేయబోయింది. సంకేత దాన్ని లాక్కొని అందులో ఏముందో చూసి షాక్ అయింది. ఇక ఈ కథను ఇక్కడితో ఆపుదామండి. మిగిలిన కథను 17వ భాగంలో వినిపిస్తాను. అయితే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ ఆడియో నవల మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి నవలలు మీరు ఇంకా వినాలంటే అంగులూరి అంజనీదేవి గారి ఆడియో బుక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.